10th class అయిపోయిన తర్వాత పిల్లలకి ఏ కోర్సులో జాయిన్ చేయించాలనే దానిపైన ఈరోజు పేరెంట్స్కి పిల్లలకి ఉన్నటువంటి అవగాహన ఏంటంటే, మా అబ్బాయి అయితే ఎంపీసీ లేకపోతే బైపీసీ, మా అబ్బాయి ఇంజనీర్ కావాలి, మా అబ్బాయి డాక్టర్ కావాలి, ఇదే ప్రధానమైన అంశం అయిపోయింది. అసలు ఆ పిల్లవాడికి ఏ గ్రూప్ పైన ఆసక్తి ఉంది, ఆయన ఏమవుదాం అనుకుంటున్నాడు, భవిష్యత్తు ఏ గ్రూపులకు అవకాశాలు ఉన్నాయి, ఇవన్నీ ఏమీ పట్టవు పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ. ఆ స్కూల్లో టీచర్లు కూడా వీళ్ళు ట్రైన్ చేసేటప్పుడు వీళ్ళకి కేవలం ఒక ఇంజనీరింగ్ కోర్సు, ఒక మెడిసిన్ కోర్సు మాత్రమే ఉంది అనేటువంటి ఫోకస్సే వాళ్ళపైన ఉంటుంది. అది కార్పొరేట్ స్కూల్ అయినా, జిల్లా పరిషత్ హై స్కూల్ అయినా, ఒక చిన్న ప్రైవేట్ స్కూల్ అయినా పిల్లలు బ్రాటప్ ఎలా వస్తుందంటే ఎంపీసీ గ్రూపు, బైపీసీ గ్రూప్. అంటే వాళ్ళు ఇంజనీర్లు, లక్షల మంది ఇంజనీర్లు అవుతున్నారు, ఉద్యోగాలు ఎక్కడున్నాయి? డాక్టర్ అంటే డాక్టర్ కోర్సులో చేరటానికి బైపీసీ చదువుకున్న తర్వాత స్టూడెంట్ డాక్టర్ కోర్సులో ఎంటర్ అవ్వాలి అంటే ఇవాళ ఎంతమందికి సీట్లు ఉన్నాయి, ఎంతమంది వెళ్ళగలుగుతారు? అంటే అవకాశాలు ఎన్నున్నాయి, మరి ఎంతమంది బయటకు వస్తున్నారు అనే విషయాల్ని ఆ ఈక్వేషన్ ఎవరు పట్టించుకోవట్లా. అందుకే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, 10th class అయిపోయి బయటకు వచ్చేటువంటి విద్యార్థులకి, తల్లిదండ్రులకు కూడా నేను చేసే సూచన ఏంటంటే, ఒక కామర్స్ అధ్యాపకుడిగా నాకు 30 ఏళ్ళ అనుభవం ఉంది. భవిష్యత్ అంతా కామర్స్ కోర్సులకే ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇవాళ బీటెక్ చదువుకున్న స్టూడెంట్ కూడా అతనికి ఎంబీఏ కోర్సు ఉంటేనే అతనికి ఉద్యోగంలో రాణించగలుగుతాడు. ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ వర్క్ చేసేది కామర్స్ పైన. ఇవాళ కామర్స్తో అనుసంధానమై ఉన్నటువంటి ఉద్యోగాలే ఇవాళ కల్పించబడుతున్నాయి ప్రైవేట్ సెక్టర్ మొత్తంలో కూడా. నేనేం చెప్తానంటే, పిల్లలకి నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే, MEC గ్రూప్ తీసుకోండి. MEC గ్రూప్లో మ్యాథమెటిక్స్, ఎకనామిక్స్, కామర్స్ ఉంటుంది. మ్యాథమెటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, కామర్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. తర్వాత బీబీఏ కానీ బీబీఎం కానీ ఆ కోర్సులు చేసుకోండి. దాని నుంచి ఎంబీఏకి వెళ్ళండి. తద్వారా ఉద్యోగ అవకాశాలు మెండుగా లభించే అవకాశం ఉంది. దాన్ని వదిలిపెట్టేసి లేదు సిఏకి వెళ్ళొచ్చు, బీకామ్ బీబీఏకి వెళ్ళొచ్చు, బీకామ్కి వెళ్ళొచ్చు. బీకామ్లో రకరకాలు ఉన్నాయి, కామర్స్ ఉంది, ట్యాక్స్ ఉంది, జనరల్ ఉంది, రకరకాల కోర్సులు అందుబాటులోకి వచ్చినాయి. దాని నుంచి సిఏకి వెళ్ళొచ్చు, సిఎస్కి వెళ్ళొచ్చు, కంపెనీ సెక్రటరీ కోర్సుకి వెళ్ళొచ్చు. మరి ఇలా చాలా చాలా రకాల కోర్సులు ఉన్నాయి. ఇవాళ కామర్స్ బ్యాక్గ్రౌండ్తో అనేక కోర్సులు, వందల సంఖ్యలో కోర్సులు వచ్చినాయి. Post graduate diploma in management, మరి IRPM, industrial relations and personnel management, మరి ఎంబీఏలో మార్కెటింగు, ఎంబీఏలో ఫినాన్సు, ఎంబీఏలో కంప్యూటర్సు, రకరకాల ఎంబీఏలో ట్యాక్సేషను, ఇలా ఎంబీఏ ఆనర్స్, ఎంబీఏలో ఫినాన్స్, ఇలా చాలా రకాల కోర్సులు ఉన్నాయి. వీటన్నిటితో అవకాశాలు కూడా ఉన్నాయి. వీటన్నిటితో ఇవాళ బీ స్కూల్స్ ఉన్నాయి, ఐఐఎమ్స్ ఉన్నాయి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్. వాటిలో సీట్లు తెచ్చుకోవచ్చు కష్టపడితే. ఒక ఐఐఎం స్టూడెంటు అన్ని కోర్సుల కంటే, అన్ని కేటగిరీల కంటే ఎక్కువ ప్యాకేజ్ తీసుకోగలుగుతాడు శాలరీస్లో. చార్టెడ్ అకౌంటెంట్ అయిపోయిన, సిఏ చేసినటువంటి వాళ్ళు, సిఎస్ చేసినటువంటి వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కంటే ఎక్కువ పారితోషికాన్ని తీసుకోగలుగుతారు. అంటే ఏంటంటే అందరూ ఒకే మూసలో పోసినట్టుగా ఇంజనీరింగు, మెడిసిన్ అని కాకుండా కామర్స్ గ్రూపులకు కూడా వాటికంటే ఎక్కువ ప్రాధాన్యత ఉన్నది. దాన్ని గుర్తించండి. కామర్స్ కోర్సుల్లో మీ పిల్లల్ని చేర్పించేటువంటి ప్రయత్నం చేయండి. సిఈసి గ్రూప్ కాకుండా MEC గ్రూప్లో చేర్పించండి. మ్యాథమెటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, కామర్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఎకనామిక్స్ నేర్చుకుంటాడు. తద్వారా ఆ స్టూడెంట్ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఇంటర్మీడియట్ కోర్సు MEC group తీసుకున్న స్టూడెంట్స్కి అయితే ఆయన భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఆయన కావాల్సిన కోర్సులోకి వెళ్ళగలుగుతాడు, రాణించగలుగుతాడు. తద్వారా మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది అనే విషయాన్ని నేను సజెస్ట్ చేస్తున్నాను. దయచేసి పేరెంట్స్ కూడా ఒకసారి ఆలోచించండి. అందరూ పోలోమంటే ఎంపీసీ గ్రూపుల వైపు, బైపీసీ గ్రూపుల వైపు పోతే దాంట్లో ఒత్తిడి ఎక్కువైపోయి దాంట్లో అవకాశాలు లేక పిల్లలు యొక్క భవిష్యత్తు పాడైపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి MEC గ్రూప్ తీసుకొని తద్వారా అతని అవకాశాలను బట్టి, అతని యొక్క ఆలోచనలను బట్టి చాలా వందల కోర్సులు ఉన్నాయి. ఏ కోర్సులోకి వెళ్ళినా కూడా, ఏ కోర్సులో అయినా సక్సెస్ అయినా కూడా అతని జీవితంలో సెటిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కామర్స్ కోర్సులను కూడా ప్రాధాన్యత ఇవ్వమని చెప్పి నేను పేరెంట్స్ని కోరుతున్నాను.